హలో హాయ్ అందరికీ, welcome to my channel Rangoli and blogs. ఈరోజు నేను ఈ వీడియోలో వెజ్ బిర్యానీ ఎలా చేసుకోవాలో చూస్తున్నానండి. ఈ వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, చాలా బాగుంటుందండి. ఇలా చేస్తే చాలా ఇష్టంగా తింటారు అందరూ కూడా. చూడండి ఎంత బాగా వచ్చిందో, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలా దానికి కావాల్సిన పదార్థాలు ఇక్కడ చూస్తున్నాను చూడండి. రెండు కట్ చేసి పెట్టుకున్న క్యారెట్, అలాగే నాలుగు బీన్స్ కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే వన్ పొటాటో, అలాగే మీడియం సై మీడియం సైజ్ ఆనియన్ తీసుకోవాలి. అలాగే నాలుగు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలాగే గుప్పెడు మిల్ మేకర్ తీసుకొని నానబెట్టుకోవాలంటే ఒక టెన్ మినిట్స్ ముందు. మరి ఇంకొక బౌల్లో వన్ గ్లాస్ బాస్మతి రైస్ తీసుకోవాలండి. ఇలా వన్ గ్లాస్ బాస్మతి రైస్ తీసుకున్నాక శుభ్రంగా కడేసుకొని హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోవాలండి బాస్మతి రైస్ని. ఇలా నానబెట్టేసుకున్న తర్వాత ఇంకొక బౌల్లో ఫోర్ గ్లాస్ వాటర్ పోసుకొని అందులో కొద్దిగా సాజీరా, అలాగే కొద్దిగా ఆకు వేసుకొని వాటర్ మరిగించుకోవాలండి. అలాగే ఇంకో కడాయి పెట్టేసుకొని అందులో త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేడయ్యాక కొద్దిగా సాజీరా, ఇలాచీ, లవంగాలు, మిరియాలు, అలాగే కొద్దిగా కస్తూరి మేతి వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా వేగాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇలా బాగా వేగాక అందులోనే కొద్దిగా కాజు వేసుకోవాలి. ఇలా కాజు వేసుకున్నాక ఇలా వాటర్ మరిగేటప్పుడు ముందుగా మనం నానబెట్టుకున్న బాస్మతి రైస్ ఇందులోనే వేసుకోవాలండి. ఈ బాస్మతి రైస్ అనేది పలుకు మీద మనం తీసేసుకోవాలి. ఇలా ఆనియన్ బాగా వేగాక ఇందులో కొద్దిగా వన్ టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక బాగా వేయించుకున్న తర్వాత అందులోనే మనం ఇందాక చూపించిన వెజిటేబుల్స్ అన్నీ ఇందులో వేసుకోవాలండి. క్యారెట్, బీన్స్, అలాగే పొటాటో ఇందులో వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని ఉడకబెట్టుకోవాలి. ఒక టూ మినిట్స్ పాటు ఇలా కుక్ చేసుకోవాలండి. ఇలా బాగా కుక్ అయ్యాక అందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇలా పసుపు వేసుకున్న తర్వాత ముందుగా మనం నానబెట్టుకున్న మిల్ మేకర్ కూడా ఇందులోనే వేసేసుకొని కలుపుకోవాలండి. ఒక టూ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ముందుగానే మిల్ మేకర్ వేస్తే మనకి స్మాష్ అయిపో స్మాష్ అయిపోతుందండి ఊరికే కలపడం వల్ల. అందుకనే మిల్ మేకర్ లాస్ట్లో వేసుకోవాలి. ఇక్కడ చూడండి, బాస్మతి రైస్ కూడా పలుకు మీద తీసేసుకున్నాను. ఆ రైస్ అనేది వాటర్లో తీసి ఇంకొక బౌల్లో వేసుకోవాలి.
అలాగే ఇలా ఇందులో కొద్దిగా కొత్తిమీర, పుదీనా, అలాగే కరివేపాకు వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత one one and half tablespoons కారం వేసుకోవాలి. మీకు స్పైసీ కావాలంటే ఇలా వేసుకోండి, లేదంటే వన్ టేబుల్ స్పూన్ కారం అయితే సరిపోతుంది. ఇలా కారం వేసేసుకొని బాగా కలుపుకున్న తర్వాత అందులోనే వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలండి. ఇలా ధనియాల పొడి వేసుకున్న తర్వాత ఒక two to three minutes cook చేసుకోవాలండి. బాగా ఇవన్నీ మసాలాలు అనేది వెజిటేబుల్స్కి బాగా పట్టాలండి. చూడండి, ఇలా కలిపేసుకున్న తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న బాస్మతి రైస్ ఇందులో వేసుకోవాలి. ఇలా బాస్మతి రైస్ వేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలండి. సిమ్లో పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుంటే అంతే అండి, ఎంతో రుచికరమైన వెజ్ బిర్యానీ రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఎలా వచ్చిందో. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.